Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో అయితే స్పెషల్ రెసిపీ చూపించబోతున్నా, అదే ఎగ్ కర్రీ. దీంట్లో ఏం స్పెషల్ ఉందనుకుంటున్నారా? ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే ట్రై చేస్తారు. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం బాయిల్ చేసిన ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే కొంచెం పసుపు వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పసుపు ఎందుకు వేస్తామంటే అడుగు అస్సలు పట్టదు, మనం వేసిన ఎగ్ వేసినట్టే వచ్చేస్తుంది, కానీ చాలా క్రిస్పీగా తయారవుతుంది. మీరు కూడా ఎప్పుడు ఎగ్స్ని ఇలా ఫ్రై చేసినా ఈ సింపుల్ టిప్ని అయితే ఫాలో అయిపోండి. ఇంకా మీరే చూస్తున్నారు కదా, ఎగ్స్ అయితే అస్సలు బ్రేక్ అవ్వవు, ఇంకా అసలు కడాయికి కూడా అతుక్కోవు, చాలా బాగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఎగ్ని మనం ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం స్టవ్ని స్లోలో పెట్టుకొని ఈ విధంగా మనం ఆనియన్స్ని ముందే పేస్ట్ చేసుకోవాలి, గ్రైండ్ చేసి. చూసారు కదా, ఇలా ఆనియన్స్ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని అయితే కొంచెం హైలో పెట్టుకొని కొంచెం కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇంకా మనకి ఆనియన్స్లో ఉండే పచ్చితనం మొత్తం పోవాలి కదా, అలా పోయిన తర్వాత అందులో అయితే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చితనం పోయేదాకా ఇలా 2 నిమిషాల పాటు వేపుకొని, చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్గా కొంచెం ఆనియన్ పేస్ట్ బాగా వేగితే మనం టమాటాలను కూడా ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇంకా టమాటా పేస్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వేపుకోవాలి. అసలు ఆయిల్లో ఈ పేస్ట్ అనేది బాగా ఈ విధంగా కలిసిపోవాలి. ఇలా కలిసాక టమాటాలు అయితే కొంచెం మగ్గడానికి ఈ విధంగా మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. టమాటా పేస్ట్ చూసారు కదా, బాగా మగ్గిపోవాలి. ఇందులో ఈ కర్రీకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పచ్చితనం అస్సలు ఉండకూడదు. కాబట్టి ఉల్లిపాయలను టమాటాలను ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇంకా టమాటా పేస్ట్ బాగా వేగిన తర్వాత అందులో సరిపోయినంత కారం ఇంకా సరిపోయినంత ఉప్పు అయితే వేసుకోవాలి. నేను మొదట్లో పసుపు అయితే వేసుకున్నా కదా, అందుకే మరి ఇంకా వేసుకోలేదు. ఇప్పుడైతే ఇందులో కొంచెం ధనియాల పొడి ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టిన ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం వేసిన ఎగ్స్కి అయితే ఈ విధంగా గ్రేవీ మొత్తం పట్టేలా 2 మినిట్స్ పాటు కలుపుకోవాలి. దాని తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు సిమ్లోనే ఎగ్స్ కర్రీ మొత్తం పీల్చుకునే విధంగా ఈ విధంగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడైతే మూత తీసి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు కొంచెం దూరంగానే ఉండాలి, ఎందుకంటే గ్రేవీ అనేది కొంచెం థిక్నెస్ అవుతుంది కదా, పైకి తుల్లుతూ ఉంటుంది. ఒక 5 నిమిషాల పాటు వేపిన తర్వాత మనకి ఎంత క్వాంటిటీ గ్రేవీ కావాలో ఆ విధంగా వాటర్ అయితే వేసుకోవాలి. నాకైతే గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి వాటర్ అయితే ఎక్కువగానే వేసుకున్నాను. ఈ విధంగా మనకు సరిపోయినంత వాటర్ వేసుకున్నాక మూత పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఉడుకుతూ ఉండాలి. ఇలా కొంచెం దగ్గరికి అయ్యాక ఇందులో అయితే ఒక చిన్న నిమ్మకాయంత సైజ్ చింతపండునైతే పక్కన నానబెట్టుకొని ఆ చింతపండు గుజ్జు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాక ఇంకా హై ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు కర్రీని బాగా ఉడకనిస్తే మన tasty egg curry ready. Video నచ్చితే సబ్స్క్రైబ్.